పాకిస్తాన్ అయితే తన మేకపోతు గాంభీర్యాన్ని ఇంకా ప్రదర్శిస్తుంది అని చెప్పాలి. దీనికి నిదర్శనం పాక్ ప్రధాని చేసిన వ్యాఖ్యలు. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టిన నేపథ్యంలో భారత్కి ఒక రకమైన హెచ్చరిక కూడా ఇచ్చారు. ప్రధానంగా పాకిస్తాన్ ప్రధాని చెప్తున్నది ఏంటి అంటే, భారత్ చేసిన తప్పులకు ఖచ్చితంగా పర్యవసానాలు ఉంటాయి. క్షిపణి దాడులకు భయపడి పాకిస్తాన్ కుంగిపోతుందనో లేదంటే ఓడిపోయినట్టు ఒప్పుకుంటుందనో భారత్ అనుకుంటుంది. కానీ తమ సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడం కోసం ఎలా పోరాడాలో తెలిసిన దేశం పాకిస్తాను అని మర్చిపోతోంది భారత్ అంటూ కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు సార్వభౌమాధికారం గురించి వీళ్ళ మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. అది కూడా ఎలా కాపాడుకోవాలో తమకు తెలుసు అనేది, ఏం చేస్తారు అనేది కూడా ఇక్కడ. కాకపోతే భారత్ దాడులను యుద్ధ చర్యతో సమానంగా అభివర్ణించారు. అయితే ఆపరేషన్ సింధూర్పై పాక్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ మాత్రం ముందు స్పందించిన నేపథ్యంలో సరిహద్దుల్లో భారత్ తన ఆపరేషన్లను నిలిపివేస్తే తదుపరి చర్యకు దూరంగా ఉండడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పుకొచ్చారు. తమపై దాడి జరిగితే పాకిస్తాన్ స్పందిస్తుందని బ్లూంబర్గ్ టెలివిజన్లో ఆయన మాట్లాడారు. భారత్ పట్ల తాము ఎలాంటి ప్రతికూల చర్యను తీసుకోమని గత పక్షం రోజులుగా చెబుతున్నామని, కానీ తమపై దాడి జరిగితే స్పందిస్తామని చెప్పారు. ఆల్రెడీ దాడి జరిగిపోయింది, తొమ్మిది స్థావరాలు లేపేశారు, అయిపోయింది. కాకపోతే ఇక మీద దాడులు చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒక పక్క పాక్ ప్రధాని మాత్రం అసలు ఊరుకోము, ప్రతీకారం అంటే ఏంటో చూపిస్తాము, మా మీద దాడి చేశారు మేము వదులుకోము, మా సంగతి ఏంటో మా సత్తా ఏంటో చూపిస్తా ఉంటున్నారు. ఏం చూపిస్తారు ఇంకా? ఆల్రెడీ చేతకాన్ని దద్దమ్మల్లాగా కూర్చొని చూడడం తప్ప అంతకుమించి ఏమీ చేయలేరు మీరు అని చెప్పి మోడీ అయితే తేల్చేశారు.